మనం ఏది మాట్లాడాలి, సమాజానికి ఏది అవసరం, ఎవరు ఆదర్శంగా ఉండాలి, ఎవరు ఆదర్శంగా ఉంటే వాళ్ళకి గుర్తింపు రావాలి. ఈ సమాజం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే కొంచెం మంచి మర్యాద ఎక్స్పెక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లుయెన్సర్లు అనుకునే ఒక మహానుభావుల దగ్గర నుంచి, సినిమా యాక్టర్ల దగ్గర నుంచి,
హ్మ్.
అత్తారింటికి దారేది సినిమాలో బ్రహ్మానంద నా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తానంటే కొంచెం మర్యాద ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటాడు రావు రమేష్.
హ్మ్.
అట్లాగే మేము కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే సమాజం నుంచి, ముఖ్యంగా మరి మహిళలని, ఇలా మహిళల మీద పిచ్చివాగుడు వాగే వాళ్ళకి, మహిళల్ని కించపరిచే డైలాగులు వేసే వాళ్ళకి మీరు కొంచెం చూసి అవార్డులు ఇవ్వకుండా ఉంటే సంతోషం అని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. ఓకే. క్లియర్ కట్‌గా చెప్పేస్తారు మొత్తం.
అంతే, కుల్లం కుల్లా అంతే కదా.
హ్మ్. ఓకే. అంతే. అంతే.
ఎందుకంటే వీళ్ళు సినిమాల్లో యాక్ట్ చేయటం వల్ల వీళ్ళు చాలా ఇంపాక్ట్ చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వేసుకున్న